Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మరో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీ అయితే అమలు చేస్తామనేసి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేశారు, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఫిబ్రవరి నెల నుంచి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీ అయితే అమలు చేయబోతున్నారు. అంటే డబ్బులు విడుదల చేయబోతున్నారు ప్రజలకి, రైతులకైతే. కాబట్టి సువా చెప్పచ్చు. ఏ పథకాలు ఎవరికి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే మరో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీ అయితే అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయిపోయిన ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలు, పథకాలు ఇంకా అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరికి ఏ పథకాలు అమలు చేస్తాను దానిపై పూర్తిగా చెప్తాను. కాబట్టి మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. గత ప్రభుత్వంలో ఆసరా పింఛన పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేసింది గత ప్రభుత్వం. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయిపోయినా ఇంకా పింఛన్ అయితే పెంచి చేయూత పథకం కింద పింఛన్ ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. మనకైతే ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఆసరా పింఛను కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఫిబ్రవరి నెల నుంచి, అంటే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పథకం అయితే అమలు చేయబోతున్నారు. పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు ఫిబ్రవరి నెల సంబంధించింది. కాబట్టి సువా అని చెప్పచ్చు. మొత్తానికైతే ఫిబ్రవరి నెల నుంచి మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున చేయూత పథకం కింద. కాబట్టి సువా అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే కొంతమంది రైతులకైతే రైతు మాఫీ చేశారు 3 విడతల్లో రూపాయి నుంచి 2 లక్షల లోపు ఉన్న రైతులకైతే. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏ రైతులకైతే రైతు మాఫీ కాలేదో, రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి రైతు మాఫీ చేస్తున్నారు. ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేస్తున్నారు. కొంతమందికి కాని వాళ్ళకైతే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తారంట. బ్యాంక్ ఖాతాలోకి రూపాయి నుంచి 2 లక్షల లోపు తీసుకున్న రైతులకి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారంట.
ఫిబ్రవరి 1వ తేదీ నుంచి Rythu runamafi అయితే పూర్తవుతుందంట. కాబట్టి అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరా 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. అలాగే వ్యవసాయ కూలీలకు కూడా 12,000 చొప్పున డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 6,000, రెండో విడత 6,000. మొత్తానికి అయితే ఇప్పుడు వ్యవసాయ కూలీలకి, రైతులకి, కౌలు రైతులకి అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అని చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకంగా మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి రైతులకి, కౌలు రైతులకి అయితే 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున. కాబట్టి అని చెప్పచ్చు. అలాగే వ్యవసాయ కూలీలు కూడా తొలి విడతకు సంబంధించి 6,000 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ పథకం వచ్చేసి ఇప్పటికే కొంతమంది డబ్బులు విడుదల చేశారు. మిగిలిన వారికి ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అమలు చేస్తారంట. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తున్నా లేదో చూసుకోండి. ఎందుకంటే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే మళ్ళీ మీ బ్యాంక్ ఖాతా జమ కాదు, పని చేయకపోతే బ్యాంక్ ఖాతా. కానీ మొత్తానికి అయితే ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు రైతులకి, కౌలు రైతులకి. అలాగే వ్యవసాయ కూలీలు కూడా 6,000 చొప్పున డబ్బు విడుదల చేయబోతున్నారు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి. మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇస్తాం, అలాగే ఇల్లు కట్టుకోనికి 5 లక్షల డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు indiramma ఇల్లు పథకంలో భాగంగా. కాబట్టి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ indiramma ఇల్లు పథకం అమలు చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అలా ఇల్లు కట్టుకోవడానికి అయితే ఇంటి స్థలం ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 మంది నిరుపేదలు అయితే ఎంపిక చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మనకైతే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి మనకైతే ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇస్తారంట. కొంతమందికి అయితే ఇచ్చారు ఇప్పటికే, మరి కొంతమందికి ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఇస్తారంట. అలానే మనకైతే 5 లక్షల డబ్బులు కూడా ఇస్తారంట ఇల్లు కట్టుకోవడానికి. అలానే మనకైతే ఇసుక కూడా తక్కువ ధరలకైతే ఇస్తారంట, ఇసుక సిమెంట్ కూడా. కానీ మొత్తానికి అయితే 5 లక్షల డబ్బులతో పాటు ఇసుక సిమెంట్ కూడా తక్కువ ధరకి ఇచ్చి అలాంటి ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇస్తారంట indiramma ఇల్లు పథకంలో భాగంగా. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఈ పథకం కూడా ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే ఈ 4 పథకాలు అయితే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అలానే మనకైతే రైతు సంవత్సరం డబ్బులు విడుదల చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. అలాగే rythu bharosa సంవత్సరం పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. అలానే indiramma ఇల్లు పథకం సంబంధించిన మనకైతే ఇల్లు లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి ఈ 4 పథకాలు అయితే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మంది రైతులకి, ప్రజలకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.